హాయ్ అండి అందరికీ. విష్ణు అవతారాల్లో అతి ముఖ్యమైన అవతారము వరాహ లక్ష్మీ నరసింహస్వామి అవతారము.
ఈ అవతారాన్ని thrayavatharam అంటారు.
ఈ స్వామిని దర్శనం చేసుకోవడానికి మనం ఈరోజు simhachalam వెళ్తున్నాము.
అంటే వరాహ నారసింహావతారము.
thrayavatharam అంటారు. పూర్వం ప్రహ్లాదుడు ప్రార్థనతో హిరణ్యకశిపుడిని సంహరించడానికి లక్ష్మీ నరసింహస్వామి ప్రత్యక్షమై హిరణ్యకశిపుడిని సంహరించారు. సంహరించిన అనంతరము స్వామి అడుగులు వేసుకుంటూ వచ్చేస్తున్నారు. స్వామి అవతార రూపాన్ని చూసి సకల జీవులు సర్వ ప్రాణులు కూడాను భయభ్రాంతులకు గురయ్యారు. ఇంకా రాజులు కిన్నెర కింపురుషులు స్వామిని వేడుకోవడం, ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారు. స్వామి వారి ప్రార్థనను మన్నించి వారి ప్రత్యక్షమయ్యారు. నేను దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసమే ఈ అవతారంతో ముందుకు వెళ్తున్నానని చెప్పారు. దేవతలు స్వామి ఉగ్రరూపాన్ని ఆపలేక లక్ష్మీదేవిని ప్రార్థన చేశారు. లక్ష్మీదేవి ప్రత్యక్షమై స్వామికి పానకం అంద పానకం అందజేసింది. పానకం తాగిన స్వామి మరలా లక్ష్మీదేవిని గుర్తించి తను దుష్ట శిక్షణ కోసమే ఇలా వెళ్తున్నానని చెప్పి పానకం తాగేసి వెళ్ళిపోయారు. స్వామి ఎక్కడైతే పానకం సేవించారో అక్కడ పానకాల నరసింహస్వామి క్షేత్రం వెలిసింది. మనం simhachalam వచ్చేసాము. ఎదురుగా గరుత్మంతుడి విగ్రహం ఉంది. వెళ్తూ స్వామి అవతారం కోసం చెప్పుకుందాం. మా బస్సు ఇక్కడ ఆపేశారు. ఇదే మా బస్సు, మేము వచ్చింది. దేవతలు స్వామి అవతారాన్ని శాంతింపజేయమని ప్రహ్లాదుడిని అడిగారు. ప్రహ్లాదుడు స్వామిని సౌమ్యగిరి పైన సకల సదుపాయాలతో ఉండేటట్టుగా ఏర్పాటు చేసి స్వామి రాక కోసం ఎదురు చూశాడు. స్వామి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. ప్రహ్లాదుని కోరిక మేరకు నరసింహస్వామి సౌమ్యగిరి నుండి simha giri కి అడుగు వేసి అక్కడ వరాహ అవతారంలో ప్రత్యక్షమయ్యారు. స్వామిని శాంతింపజేయమని దేవతలు భృగు భృగు మహర్షి అడగగా ప్రహ్లాదుడు స్వామిని చందనంతో అభిషేకం చేసి శాంతింపజేశారు. ఆ రోజునే akshaya thrithiyaa గా జరుపుకుంటారు. ఇదిగోనండి వచ్చేసాము. పైకి వెళ్ళి దర్శనం చేసుకుందాం రండి. ప్రహ్లాదుడి కోరిక మేరకు ఈ simhachalam లో వరాహ లక్ష్మీ నరసింహస్వామి అవతారంగా ఈ స్వామి కొలువు తీరారు.
ఈ స్వామి ఎక్కడైతే అడుగు వేశారో అక్కడ నరసింహ క్షేత్రంగా వెలిసాయి. ఇలా ముప్పై రెండు నరసింహ క్షేత్రాలు వెలిసాయి. ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా ఇప్పుడు కొత్తగా కట్టారు. ఈ పైన ఈ వైట్ కలర్ రోప్ వేస్తున్నారు. ఇది వచ్చిన వాళ్ళకి ఎండ తగలకుండా చాలా నీడ వస్తుంది. సో భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇప్పుడు వేస్తున్నారు. పని వర్క్ జరుగుతుంది, చూస్తున్నారు కదా. పైన ఉండే లాకర్ రూమ్ని చేంజ్ చేశారు. అది కింద వైపు చేంజ్ చేశారు. సెల్ ఫోన్స్ అవి లాకర్ రూమ్లో పెడతారు కదా, అది ఈ ప్లేస్. ఇక్కడ చాలామంది ఆవులను లేగదూడలను విడిచిపెడతారు. చాలామంది వాళ్ళ పశు సంపద వృద్ధి చెందడానికి ఇలా మొక్కుకొని ఇక్కడ విడిచిపెడతారు. ఈ పక్క వైపు ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇది గంగాధారకి ఇటువైపు దా దారుంది. ఇక్కడ gangaa dhaara ఉంది. అందులో స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే వా వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ లాకర్ రూమ్స్ కూడా ఉన్నాయి. లగేజ్ అవి భద్రపరచుకోవడానికి రెస్ట్ రూమ్స్ కూడా ఉన్నాయి. సో పైకి ఉన్నాయి, చూపిస్తాను రండి. అలాగే ఎటువంటి శారీరక బాధలున్నా, ఆరోగ్యపరమైన సమస్యలున్నా ఈ స్వామిని దర్శనం చేసుకుంటే తగ్గుతాయని నమ్ముతారు. స్వామి కనబడగానే ఋషులు వేదాన్ని వల్లించారు కనుక అది ఆ ప్రాంతం వేదాద్రిగాను, అలాగే స్వా యోగులు నరసింహుణ్ణి ప్రార్థన చేశారు కాబట్టి యోగ నారసింహుడుగాను, అలాగే జ్వాలా నారసింహ, కదిరి, కాద్రి, అహోబిలం, మంగళగిరి, మేఘాద్రి, అంతర్వేది, వేలాద్రి, కనకగిరి, కనిగిరి ఇలా ముప్పై రెండు క్షేత్రాలు వెలిసాయి. ఇదిగోనండి, ఈ వైపు వెళ్తే gangaa dhaara వస్తుంది. అలాగే రెస్ట్ తీసుకోవడానికి రెస్ట్ రూమ్ కూడా ఉంది. ఇదంతా గుడి ప్రాంగణము, చూస్తున్నారు కదా. మనం వెళ్ళి దర్శనం చేసుకుందాము. ఇక్కడ ఎవరైనా స్టే చేయాలనుకుంటే రూమ్స్ కూడా ఉన్నాయి. పై పైన అక్కడ రూమ్స్ తీసుకొని రెస్ట్ తీసుకోవచ్చు. రూమ్స్ అన్నీ చాలా బాగుంటాయి. సో చూపిస్తున్నాను కదా, అక్కడేని కొంచెం పైకి వెళ్ళాలి.
ఇదంతా మీకు చూపించాను కదా లాకర్ రూము. అలాగే ఇక్కడ పిల్లలకి ఫీడింగ్ చేయడానికి రూమ్ కూడా ఇస్తారు. సో ఎటువంటి ఇబ్బంది పడకుండా. ఇక్కడ షాపులన్నీ రినోవేట్ చేస్తున్నారు, అందుకే కొంచెం చేంజ్ చేశారు కింద కూడా. సో ఆ ప్లేస్ కూడా చూపిస్తాను. ఇదిగోండి షాపులన్నీ కూడాను ఆపోజిట్కి చేంజ్ చేశారు. సో ఇక్కడే బస్సులన్నీ స్టాప్ అవుతాయి. వైజాగ్ నుంచి గాజువాక నుంచి డైరెక్ట్ బస్సులు ఉన్నాయి కొండపైకి. సో ఎవరైనా రావచ్చు. ప్రతి సంవత్సరం akshaya thrithiyaa రోజు స్వామికి chandanothsavam చేస్తారు. ఆ రో ఆ రోజు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది.
చూసారు కదా simhachalam. దర్శనం అయితే బాగా జరిగింది, అన్నదానం కూడా బాగానే జరిగింది. కొంచెం లేట్ అయింది కానీ భోజనం అయితే బాగుంది. సో మీరు ఎప్పుడైనా ఇక్కడికి వస్తే దర్శనం చేసుకోండి చక్కగా simhachalam. ఏంటంటే బిజీ బిజీ లైఫ్లో మనం ఎక్కువ టెన్షన్లో ఉంటాం కాబట్టి ఇలాంటి ప్లేస్కి వస్తే కొంచెం పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ఇదంతా ఒకసారి చూడండి ఎంత బాగుందో. సో ఈ నిజంగా చాలా బాగుందన్నమాట. ఇప్పుడు కొంచెం చేంజ్ చేశారు. ఇక్కడ ఏంటంటే మొబైల్ ఫోన్లు లోపలికి అలౌ చేయరు కదా, అందుకే లోపల వీడియో తీయలేకపోయాను, లేదంటే తీసుండేదాన్ని. సో నా ఛానల్ అయితే మీరు కంటిన్యూగా చూస్తూ ఉండండి. సో మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye.